భారతీయ రిజర్వ్ బ్యాంక్ సర్వీసెస్ బోర్డు రెండు వేల ఇరవై ఐదు ప్యానల్ సంవత్సరానికి గ్రేడ్ బి క్యాడర్ అధికారుల నియామకానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నియామకాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ డిఆర్ ఆధారంగా ప్రొబేషన్ ఓపీ పద్ధతిలో జరగనున్నాయి. General Department of Economic and Policy Research D E P R, Department of Statistics and Information Management D S I M విభాగాల్లో మొత్తం నూట ఇరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిలో గ్రేడ్ బి అధికారులు డిఆర్ జనరల్ విభాగంలో ఎనభై మూడు పోస్టులు, డిఐపిఆర్లో పదిహేడు పోస్టులు, డిఎస్ఐఎంలో ఇరవై పోస్టులు ఉన్నాయి. అభ్యర్థులు అర్హత ప్రమాణాలు, రిజర్వేషన్ వివరాలు, ఎంపిక విధానం, ఆన్లైన్ దరఖాస్తు దాఖలు విధానం వంటి పూర్తి సమాచారం కోసం సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదున బ్యాంక్ అధికారిక website W W W dot R B I dot org dot I N H T T P colon slash slash W W W dot R B I dot org dot I N లో, అలాగే సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదున విడుదలయ్యే ఎంప్లాయ్మెంట్ న్యూస్ రోజ్గార్ సమాచార్ సంచికలో చూడవచ్చు. అభ్యర్థులు దరఖాస్తులు ఆన్లైన్ విధానంలో మాత్రమే సమర్పించాలి. ముఖ్యమైన తేదీల్లో సెప్టెంబర్ పది నుండి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తులు ఆన్లైన్లో స్వీకరించబడతాయి. ఫేజ్ మైనస్ ఒకటి grade B D R general online పరీక్ష అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున జరుగుతుంది. ఫేజ్ మైనస్ ఒకటి grade B D R D E P R paper minus ఒకటి మరియు రెండు, అలాగే డిఎస్ఐఎం పేపర్ ఒకటి పరీక్షలు అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున నిర్వహించబడతాయి. ఫేజ్ మైనస్ రెండు grade B D R general online పరీక్ష డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదున జరగగా, ఫేజ్ మైనస్ రెండు డిఈపిఆర్ పేపర్ మైనస్ ఒకటి మరియు రెండు, డిఎస్ఐఎం పేపర్ రెండు మరియు మూడు పరీక్షలు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున జరుగుతాయి. ఈ తేదీల్లో మార్పులు చేసే హక్కు బోర్డుకు ఉంటుందని, అలాగే సవరణలు లేదా అదనపు సమాచారం ఉంటే అవి కేవలం బ్యాంక్ వెబ్సైట్లోనే అందుబాటులో ఉంటాయని బోర్డు స్పష్టం చేసింది.